Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌ను విమర్శించి ఇప్పుడు చంద్రబాబు చేస్తున్నదేమిటి? జగన్ పాలనపై అప్పట్లో చంద్రబాబు విమర్శలు గుప్పించేవారు. జగన్ సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేస్తున్నారని అనేవారు. ఏపీ మరో శ్రీలంక అవుతుందని భయపెట్టేవారు. అయితే అప్పట్లో అప్పుల విషయంలో జగన్ను బండబూతులు తిట్టిన చంద్రబాబు కూడా ఇప్పుడు జగన్ చూపిన బాటలోనే పయనిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం కూడా విచ్చలవిడిగా అప్పులు చేస్తోందని వైసీపీ విమర్శిస్తోంది. రాష్ట్ర చరిత్రలోనే ఇప్పటి వరకు ఎవరూ చేయని విధంగా కేవలం 6 నెలల కాలంలోనే చంద్రబాబు సర్కార్ ఏకంగా 1,12,750 కోట్ల అప్పులు చేసిందట. ఇది అప్పుల్లోనే ఒక సరికొత్త రికార్డు అంటున్నారు మాజీ మంత్రి buggana rajendranath reddy. చురకలు అంటించారు. ఆర్థిక సంవత్సరం ముగింపునకు ఇంకా 3 నెలలు ఉన్నప్పటికీ ఇన్ని కోట్ల అప్పులు చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని buggana rajendranath reddy విమర్శించారు. అలవి కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారం దక్కించుకున్న చంద్రబాబు ఇప్పుడు ఏం చేస్తున్నారని buggana rajendranath reddy విమర్శించారు. జగన్ హయాంలో 14 లక్షల కోట్ల అప్పులు చేస్తామని చంద్రబాబు ప్రచారం చేశారు. అయితే 6 నెలల పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు, రుణాల కోసం కుదుర్చుకున్న ఒప్పందాలు చూస్తే రాష్ట్రం రుణ ఊబిలో కూరుకుపోతోందని అర్థమవుతోందంటున్నారు buggana rajendranath reddy. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రతి నెల అప్పులు చేస్తున్నారని, అధికారం చేపట్టిన 2 వారాల్లోనే జూలై 24న 10,000 కోట్లు, ఆగస్టులో 3,000 కోట్లు, సెప్టెంబర్లో 4,000 కోట్లు అప్పులు చేశారని buggana rajendranath reddy లెక్కలు చెప్పారు. అలాగే అక్టోబర్లో 6,000 కోట్లు, నవంబర్లో 4,000 కోట్లు, డిసెంబర్లో 9,237 కోట్లు అప్పు చేశారని buggana rajendranath reddy వివరించారు. మరి ఇలా బుగ్గన లెక్కలతో సహా చెప్పేశాక మరి టీడీపీ ఏం సమాధానం చెబుతుందో చూడాలి.